హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to M S R Jewellers. ఇదైతే చాలా అంటే చాలా మంచి వీడియో అనమాట. అన్నీ కూడా న్యూ కలెక్షన్సే ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే డెఫినెట్లీ షేర్ చేయండి, ఎందుకంటే అంత మంచి కలెక్షన్ విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఇంత మంచి కలెక్షన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు, ఎందుకంటే అంత లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అనమాట అన్నీ కూడా. అండ్ చాలామంది రివ్యూస్ ఇస్తున్నారు చాలా ట్రెండింగ్ మోడల్స్ అని చెప్పేసి. మీరు కూడా ఈ మోడల్స్ని అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు, అంత మంచి కలెక్షన్. అండ్ డిస్పాచ్కి అయితే one to two days minimum పడుతుందండి, మ్యాక్సిమం త్రీ డేస్ పడుతుంది. అండ్ డెలివరీకి ఫైవ్ టు సెవెన్ డేస్ పడుతుంది. ఇదైతే కొంచెం గుర్తుంచుకోండి, ఫాస్ట్ డెలివరీస్ అయితే ఉండవండి. అండ్ ట్రాకింగ్ కూడా మేము two to four days or five డేస్లో ఇస్తాము. ఇన్ కేస్ ఫిఫ్త్ డే వరకు ఇవ్వకపోతే సిక్స్త్ డేనా ఒకసారి మెసేజ్ చేయండి, ఆ టైంకి మేము ట్రాకింగ్ ఐడీస్ అయితే ఇస్తాము. అండ్ కొన్ని చాలా స్పెసిఫిక్ ఐటమ్స్ అనమాట, అవి మాత్రం ప్రీ బుకింగ్ ఉంటాయి. సో వాటికి నేను మీరు ఆర్డర్ పెట్టేటప్పుడు అయితే నేను మెసేజ్ చేస్తాను. అండ్ చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తున్నాయి అనమాట ఓల్డ్ వీడియోస్కి. చాలా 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 thanks అండి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఒక మంచి ఫ్యామిలీని అయితే క్రియేట్ చేసుకున్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ simple black beads, short black beads set అనమాట విత్ ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా మంచి లుక్ ఉన్నాయి కదా. మీకు మోడల్స్ కావాలన్నా ఒక త్రీ ఫోర్ మోడల్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. సో నచ్చినవి వెంటనే అయితే అప్లోడ్ చేసుకోండి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మన వీడియోలో వచ్చే ఏ ఐటమ్ అయినా సరే ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగే ఉంటుంది, అది సింగిల్ ఐటమ్ అయినా బల్క్ ఐటమ్ అయినా. అండ్ రీసెల్లర్స్కి మోస్ట్ welcome అండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, ఎవరైనా వాట్సాప్ గ్రూప్స్లో కనుక జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా అయితే వాట్సాప్ గ్రూప్లో అయితే యాడ్ అయిపోండి. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అండ్ కొంతమంది అయితే చాలా అంటే చాలా మంచి రివ్యూస్ ఇస్తున్నారండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బ్లాక్ బీడ్స్ సెట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ ఇవి కూడా కొంచెం ఫేమస్ అయ్యాయి ఈ మోడల్ స్టడ్స్. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఈ పర్ల్ హారము చూసుకోండి, నేను పిక్స్ అయితే సెండ్ చేస్తాను. అండ్ మీకు ఏదైనా పర్టికులర్ మోడల్ కావాలి, I mean particular item కావాలి అనుకుంటే మీరు నాకు జస్ట్ ఒక శాంపుల్ మోడల్ చెప్పినా ఆర్ ఫోటో పెట్టినా నేను దానికి రిలేటెడ్ ఫొటోస్ పిక్స్ అనేవి అయితే సెండ్ చేస్తాను. మీకు నచ్చినవి అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వీడియోలో కొంచెం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంటుందండి. అండ్ అన్నీ కూడా నెక్ సెట్సే ఉంటాయి ఆల్మోస్ట్. చాలా తక్కువ ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను అనమాట. అన్నీ కూడా బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అనమాట. చాలా అంటే చాలా రేర్ కలెక్షన్, ఎవ్వరు కూడా వెయిట్ చేయొద్దండి తర్వాత ఆర్డర్ చేసుకుందామని, స్టాక్ అయితే ఉండదన్నమాట. అండ్ అంత మంచి కలెక్షన్ కాబట్టి ఆర్డర్స్ అనేవి ఫాస్ట్గా వచ్చేస్తాయి. మీరైతే వెయిట్ చేయొద్దు. నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఆర్డర్ అయితే వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఓల్డ్ వీడియోస్కి అయితే గివ్ అవేస్ ఉన్నాయి అనమాట. వెంటనే ఓల్డ్ వీడియోస్ని కూడా వాచ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రయిబ్ చేసుకోండి సబ్స్క్రయిబ్ చేసుకోకపోతే. అండ్ మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే చాలా సింపుల్ నెక్ సెట్స్ అనమాట. ఈ హారం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్న సీజెడ్ హా సీజెడ్ కాంబో సెట్ అనమాట, విత్ రీజనబుల్ ప్రైసెస్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇది కూడా బ్లాక్ బీడ్స్ మోడలే, బట్ బ్లాక్ బీడ్స్ కాదనమాట. అండ్ చంద్రహారము ఇది చూసారు కదా ఎంత బాగుందో. ఇది ఒక్కటి చాలా అనమాట, మనం వేసుకుంటే కంప్లీట్ లుక్కే మారిపోతుంది. మనం శారీస్ మీద అయినా డ్రెస్సెస్ మీద అయినా అంత నీట్ లుక్ ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్స్ చాలా సింపుల్ బ్లాక్ బీడ్స్ అనమాట. చూస్తున్నారు కదా పోల్కి స్టోన్. సో చాలా అంటే చాలా నీట్ లుక్ ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోండి, మిస్ అయితే చేసుకోవద్దు అనమాట. అన్నీ కూడా చాలా అంటే చాలా లేటెస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నేను చాలామంది కస్టమర్స్తో ఫేస్ చేసినానండి. ఓల్డ్ వీడియోస్ స్టాక్ తీసుకొచ్చి అడుగుతున్నారు. అంటే not old videos అని కాదు, రీసెంట్ వీడియోస్ స్టాక్ అనేది అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అన్నీ కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకునేవి స్పెసిఫిక్ మోడల్స్ అనమాట. హై రేంజ్ చాలా అంటే చాలా నచ్చేస్తాయి అనమాట. ఎవరికైనా చూడగానే నచ్చేస్తాయి. సో నాకు ఆర్డర్స్ అనేవి కూడా అలాగే వచ్చాయి. ఈ సింపుల్ choker చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. సో ఎవ్వరు కూడా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. అన్నీ కూడా reasonable prices, latest trending models అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయొద్దు అనమాట. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్సే పెట్టామండి. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అండి, ఎవ్వరు కూడా పర్సనల్గా ప్రైసెస్ తగ్గించమని అయితే అడగొద్దు. బార్గెనింగ్స్ లేవండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. ఫ్రీ డెలివరీ అనమాట, ఇండియా వైడ్. అది బల్క్ ఐటమ్ అయినా సింగిల్ ఐటమ్ అయినా సరే ఏదైనా ఫ్రీ డెలివరీనే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నో టైం పాస్ ఎంక్వైరీస్ అండి. ఇప్పుడు చూస్తున్న బ్లాక్ బీడ్స్ అయితే సూపర్ కలెక్షన్ అనమాట. ఇందులో మీకు టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ హారమ్స్ అయితే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు. సో నేను అందుకే I mean restock చేయించాను అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అనమాట. చాలామంది నాకు ఆర్డర్స్ వచ్చాయి, అందుకే నేను మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, వెయిట్ చేయకండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవరు కూడా స్కిప్ చేస్తూ అయితే చూడొద్దు అనమాట. మంచి మంచి ఐటమ్స్ అనేవి మిస్ అయిపోతాయి. అంతా కూడా ఉగాది సేల్ కదా, అండ్ ఆఫర్స్ని కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
And simple simple neck sets అనమాట. సో మనం పిల్లలకైనా వేర్ చేయొచ్చు, పెద్ద పెద్దవాళ్ళైనా వేర్ చేయొచ్చు అనమాట. సో లేడీస్, మన లేడీస్ ఎవరికైనా అన్నీ కూడా ఒక లెవెల్లోనే ఉంటాయి అన్నమాట. అంత మంచి jewellery, అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్స్. అండ్ మీరు చెక్ చేస్తూనే ఉండొచ్చు, ఒక వీడియోలో కనిపించినవి ఇంకొక వీడియోలో చాలా తక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఈ మధ్య నేను అలా పెడుతున్నాను కొంచెం కొంచెం కనిపించాలని. అండ్ ఈ బాలాజీ సెట్ కూడా చాలా బాగుంది కదా, నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నాను సెట్స్ నన్ను స్పెషల్గా రిక్వెస్ట్ చేశారనమాట కొంతమంది, అంటే రిక్వెస్ట్ అని కదా అడిగారు నాను సెట్స్ పెట్టండి అని. సో వాళ్ళ కోసం అయితే పెడుతున్నాను. అన్నీ కూడా మంచి కలెక్షన్ అండి. ఇవి చూస్తున్నారు కదా, విక్టోరియన్ పెండెంట్ ఎంత బాగుందో కదా. సో వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకి సింపుల్గా, అండ్ కంటె సెట్స్లోనే కొంచెం డిఫరెంట్గా అడిగారు అనమాట. సో కొన్ని అయితే ప్లేస్ చేశాను. ఇంకా మీకు కలెక్షన్ కావాలంటే ఓల్డ్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. డెఫినెట్లీ గివ్ అవేలో అయితే పార్టిసిపేట్ చేయండి. ఇంకా కొన్నిటికి గివ్ అవే తీయలేదనమాట. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అంతా మంచి మంచి కలెక్షనేనండి, మీకు కనిపిస్తూనే ఉంటుంది కదా. అండ్ చూస్తూనే ఉన్నారు కదా, అంతా కూడా ట్రెండింగ్ మోడల్స్ అని అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే అస్సలు ట్రై చేయొద్దు. అండ్ ఇప్పుడు కనిపించేవైతే అన్నీ కూడా రియల్ పిక్సేనండి. మళ్ళీ మీరు స్పెషల్గా పిక్స్ పెట్టండి, ఫొటోస్ పెట్టండి, వీడియోస్ పెట్టండి అని మాత్రం అడగొద్దు దయచేసి. ఇది నా సైడ్ నుంచి అయితే ఒక పెద్ద రిక్వెస్ట్. అండ్ కాంబో ఆఫర్స్ అనమాట, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అండ్ ఈ సెట్స్ చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయో, మనం ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. పిల్లలకి పెట్టినా కూడా అంతే లుక్ ఉంటుంది. మనం ట్రెడిషనల్గా వేర్ చేయొచ్చు, అలాగే ఫ్యాన్సీగా వేర్ చేయొచ్చు అనమాట. బోత్ లుక్ అయితే ఉంటుందన్నమాట, అంటే డబుల్ లుక్. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా బాగుందో. అండ్ వేర్ చేస్తే కూడా అంతే నీట్ లుక్ ఉంటుంది అనమాట, సింపుల్ లుక్ ఉంటుంది, డీసెంట్గా అనిపిస్తుంది అనమాట. సో సింపుల్గా ఉండి నీట్ లుక్ ఇచ్చే వాటిని అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే అట్లాంటి ఐటమ్స్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవ్వడానికైతే చాలా టైం పడుతుంది అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్న బ్లాక్ బీడ్స్ అయితే ఇది కంప్లీట్ ఫ్యాన్సీ ఐటము, మనం ట్రెడిషనల్గా కూడా వేర్ చేయొచ్చు. చాలా అంటే చాలా నీట్ లుక్ ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా బీడ్స్ హారము రామ్ పరివార్ది, ఇదైతే కంప్లీట్ డిఫరెంట్ డిజైనరీ పీస్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయకండి, అంత మంచి లుక్ ఉంటుంది. అండ్ టులిప్స్ హారాలండి, లోటస్ హారము విత్ టులిప్స్ బీడ్స్ అనమాట. చాలా అంటే చాలా యూనిక్ మోడల్ ఇది. సో ఇందులో నేను కొన్ని కలర్స్ అయితే ప్లేస్ చేశాను ఈ వీడియోలో. ఇక్కడ కొంచెం కలెక్షన్ కనిపిస్తుంది, అలాగే వీడియో ఎండింగ్లో కొంచెం కలెక్షన్ కనిపిస్తుంది అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూస్తున్నవి కూడా చాలా సింపుల్ మొనాలిసా బీడ్స్ హారం అనమాట. చాలా అంటే చాలా నీట్ లుక్ ఉంటుంది కదా. సో మెహందీ పాలిష్ పెండెంట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు చూస్తున్నవి సిల్వర్ కలెక్షన్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా అంటే చాలా మంచి లుక్ ఉన్నాయి కదా ఇవి, కంప్లీట్ ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. మ్యాక్సిమం కలెక్షన్ ఉన్నప్పుడే పోస్ట్ చేసిన వెంటనే నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. కొన్ని డేస్ ఆగి గ్యాప్ తీసుకొని అవి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అయితే చూడొద్దు అనమాట. ఎందుకంటే అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్సే పెడుతున్నాను, లేటెస్ట్ కలెక్షన్. అదైతే ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మీలాగే ఆర్డర్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ ఇప్పుడు చూసారు కదా ఈ షార్ట్ నెక్ సెట్ ఎంత బాగుందో పర్ల్స్ది. అండ్ ఇది కూడా యూనిక్ మోడల్ అనమాట. సో దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే నన్ను అడిగితే నేను వాళ్ళకి ఫొటోస్ అయితే సెండ్ చేస్తాను. అండ్ long haram చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఈ నెక్ సెట్స్ కూడా చాలా అంటే చాలా యూనిక్ పీస్ అనమాట. మెహందీ పాలిష్ మంచిగా ఉండే పీసెస్ అనమాట. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మనం చెప్పాను కదా నేను, ఏవైనా మన లేడీస్ కిడ్స్కైనా పెట్టచ్చు, అలాగే మనమైనా వేర్ చేయొచ్చు, ఎవరికైనా అంతే లుక్, చాలా మంచి లుక్ ఉంటుందన్నమాట. అండ్ రాధాకృష్ణ సెట్ అడిగారు నన్ను, సో నేను అందుకే ప్లేస్ చేశాను. అండ్ మంచి మంచి కలెక్షన్సేనండి అన్నీ కూడా, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికైతే ట్రై చేయొద్దు. అండ్ నేను చెప్పాను కదా కొంచెం నెక్ సెట్స్ ఉంటాయి అని చెప్పేసి. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ క్రిస్టల్ హారము చాలా అంటే చాలా బాగుంది కదా, యునిక్ యునిక్ పీస్ అనమాట. ఎవరైనా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఈ పీసెస్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వైట్ క్రిస్టల్ది కూడా అనమాట, సో స్మాల్ బీడ్స్ది, ఇది కూడా చాలా యూనిక్ ఐటమ్. ఈ నెక్ సెట్స్ ఎంత బాగున్నాయో చూసారు కదా. మనం ఇయర్ రింగ్స్ని వేరే డ్రెస్సెస్ మీద, వేరే కాస్ట్యూమ్స్ మీద కూడా ట్రై చేయొచ్చు అనమాట. అంత మంచి లుక్ ఉంటాయి, డిఫరెంట్ లుక్ అనమాట. టూ ఇన్ వన్గా మనం యూజ్ చేయొచ్చు, అంత మంచి కలెక్షన్ అండి. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నది బ్లాక్ బీడ్ సెట్ అనమాట. యూనిక్ ఐటమ్ ఇది, మెహందీ పాలిష్. చాలా అంటే చాలా యూనిక్ పీసెస్ అండి. అండ్ long హారంలో ఇట్లా మల్టీ బీడ్స్లో నన్ను కొంతమంది అడిగితే వాళ్ళ కోసం అయితే నేను ఇదైతే ప్లేస్ చేశాను అనమాట. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇప్పుడు చూస్తున్నది అయితే కంప్లీట్ విక్టోరియన్ విక్టోరియన్ పీస్ అనమాట, మెహందీ ఐటమ్. చాలా అంటే చాలా యూనిక్ మోడల్.
ఈ బాలాజీ సెట్ అయితే కొంచెం యూనిక్ ఐటమ్ అనమాట. చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉంది. అండ్ ఇప్పుడు చూస్తున్నవైతే necklace సెట్స్ అండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. యూనిక్ ఐటమ్స్ అనమాట అన్నీ కూడా. ఇందులో చాలా ఉన్నాయన్నమాట నా ఫేవరెట్ ఐటమ్స్. సో ప్రతి ఒక్కటి నా ఫేవరెట్ ఫేవరెట్ అని చెప్పుకుంటూ వెళ్ళలేను కదా. సో అందుకే మంచివి అయితే పోస్ట్ చేసినాను, మీకు నచ్చేవే అనమాట అన్నీ కూడా. Short harams, neck sets, necklace sets అన్నీ కూడా యూనిక్ మోడల్స్, trending కలెక్షన్ అనమాట. అండ్ కొన్ని కొన్ని పీసెస్ అయితే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవు. నన్ను మాత్రం అడగొద్దు రీస్టాక్ చేయించండి. అవైలబిలిటీ ఉంటే రీస్టాక్ నేను చేయించగలిగితే డెఫినెట్లీ చేయిస్తాను, ఎందుకంటే కస్టమర్స్ని పోగొట్టుకోవాలని నేను అనుకోను కాబట్టి. అండ్ మీకంటే ఎక్కువేం కాదనమాట. సో అందుకే మ్యాక్సిమం నా వల్ల అయింది నేను చేస్తాను, నా చేతిలో లేనిది నేనైతే చేయలేను అనమాట. సో అందుకే పోస్ట్ చేసిన వెంటనే నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ యూనిక్ పీసెస్ కాబట్టి, డిఫరెంట్ ఐటమ్స్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ జీజే పాలిష్ అయితే ఇవి కంప్లీట్ గోల్డ్ ప్యాటర్న్ అనమాట. అండ్ కంటె మోడల్స్ కూడా మంచి కలెక్షనే ఉన్నాయండి. అండ్ రైస్ పర్ల్స్తో ఉన్నాయి, ఇట్లా గోల్డ్ బాల్స్, నార్మల్ గుట్టపూసలతో ఉన్నాయి. ఇందాక చెప్పాను కదా లోటస్ మోడల్స్ అనేవి కనిపిస్తూనే ఉంటాయి అని, సో లాస్ట్లో కూడా ఇవి ఉన్నాయి అని చెప్పేసి. అండ్ మిస్ చేసుకోవడానికైతే ఎవ్వరు ట్రై చేయొద్దు. మంచి మంచి కలెక్షన్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. విత్ రీజనబుల్ ప్రైసెస్ అనమాట. All over India free shipping ఉంటుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ హారం చూసారు కదా ఎంత బాగుందో, సింపుల్గా ఎవరైనా వేర్ చేయొచ్చు అనమాట. మంచి మంచి కలెక్షన్ అండి. And Victorian collection neck sets అనమాట, with different prices, I mean lower prices. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. వేరే వాళ్ళ దగ్గర అయితే మీరు చూస్తారని అయితే నేను డెఫినెట్లీ చెప్పను. ఇన్ కేస్ చూసిన క్వాలిటీ అయితే డిఫరెంట్ ఉంటుంది, హై క్వాలిటీ అనమాట. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయొద్దు. అండ్ ఇవి కంప్లీట్ డిజైనరీ పీసెస్ అనమాట మీరు చూసినవి. చాలా అంటే చాలా యూనిక్ కలెక్షన్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ కుందన్ సెట్ కూడా చాలా యూనిక్గా ఉంది కదా, నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ బీడ్స్ కలెక్షన్ అండి, నేను ఒక్క టైపే పెట్టాను అనమాట. సో ఎవరికైనా కలెక్షన్ కావాలంటే ఓల్డ్ వీడియోస్ని వాచ్ చేయండి. అండ్ స్పెషల్గా నాకు మెసేజ్ చేసినా కూడా నేను వాళ్ళకైతే ఫొటోస్ అనేది సెండ్ చేస్తాను. అండ్ ఎవరు కూడా కలెక్షన్ అయితే మిస్ చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఓల్డ్ వీడియోస్ని అయితే వాచ్ చేయండి, గివ్ అవేస్ ఉన్నాయి అనమాట. ఫస్ట్ టైం అయితే చూసిన వాళ్ళు డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్, లేటెస్ట్ trending మోడల్స్ అయితే మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. స్కిప్ అయితే చేయొద్దు. మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ విత్ రీజనబుల్ ప్రైసెస్ అండి. Thank you.